హాయ్ అండి, అందరికీ నమస్కారం. కష్టపడి పని చేసుకునే రైతు ఎప్పుడు కూడా పెద్దగా ఆశించినంత లాభాలైతే పొందలేడు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేను లాభాలు పొందుతానే ఒక చిన్న ఆశతోనే ఇలాగే వ్యవసాయం చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు. అయినప్పటికీ పెద్దగా లాభాలు రాకపోయినా వచ్చేసారి పంటలో అయినా సరే నేను ఖచ్చితంగా లాభాలు పొందుతానే ఒక ఆశతో ముందుకైతే వెళ్తూనే ఉంటాడు. ఇప్పుడున్న సమాజంలో ఈ మధ్య కాలంలో నేను ఎక్కువగా వింటున్నది సోషల్ మీడియాలో ఇంకా మిగతా వాటిల్లో చిన్న చిన్న విషయాలకు, మనస్పర్ధలకు చాలామంది అయితే డైవర్స్ వరకు అయితే వెళ్తుంటారు కదా! అట్లాంటి పరిస్థితిలో వాళ్ళకున్నటువంటి పిల్లల జీవితం ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటే జీవితంలో సమస్యే ఉండదు. కానీ వీళ్ళు చేస్తున్న చిన్న చిన్న తప్పుల వల్ల అటు పిల్లల జీవితం ప్రశ్నార్థకంగా మిగులుతుంది. వీళ్ళకొచ్చిన కష్టం, రైతు పండించే పంట ఆశించినంత లాభం రాకపోయినా సరే ఎలాగైతే ముందుకు వెళ్తాడో, ఆ వాళ్ళకొచ్చిన కష్టాన్ని కాస్తంత అర్థం ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తే జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవనేది నా యొక్క అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇట్లు మీ Balram. Thank you for watching.